Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
విద్యార్థి దశలోనే ప్రతి ఒక్కరూ శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చుకోవాలని Darsi ఎంఈఓ కె రఘురామయ్య సూచించారు. చెకుముకి సైన్స్ సంబరాలు దర్శిపట్నంలోని గౌతమి డిగ్రీ కళాశాలలో జన విజ్ఞాన వేదిక అధ్యక్షులు కెవి రమణారెడ్డి అధ్యక్షతన ఈరోజు అనగా మంగళవారం నిర్వహించారు. గౌతమి విద్యా సంస్థల అధినేత కనుమర్ల గుండారెడ్డి, జన విజ్ఞాన వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ జయప్రకాష్, దేవప్రసాద్, విజయభాస్కర్, వెంకటేశ్వరరెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చెప్పాలి. ఇప్పుడు మేము Darsi మండలంలో వేదికని ఎక్కడ పెట్టుకోవాలి అని ఆలోచిస్తున్న సమయంలో మాకు మన శ్రీ గౌతమి విద్యా సంస్థల చైర్మన్ గుండారెడ్డి గారు కనపడ్డారు. ఆయన్ని అడిగాము. మేము ఒక నలుగురు ఐదుగురు సభ్యులు వచ్చి వచ్చి అడగగానే ఇట్లా వంద మంది పిల్లలు ఉన్నారు సార్, వాళ్ళకి సంబంధించి మీ యొక్క ఫంక్షన్ హాల్ కావాలి, అలాగే వాళ్ళకి భోజన వసతులు కావాలి, అలాగే వాళ్ళకి మెమంటోస్ కానీ సర్టిఫికేట్స్ కానీ ఇలాంటివి పిల్లలకి కావాలని అడగగానే ఆయన పిల్లల కోసం ఏదైనా నేను చేయడానికి రెడీ, అందులో మీరు అడిగేది ఏముంది, ఏం కావాలో అవి మీరు ఏర్పాటు చేసుకోండి, నేను నేను మా విద్యా సంస్థ నుంచి పూర్తి సహకారం అందిస్తానని ఆయన చెప్పడం జరిగింది. ఇందుకు ఆయనకి నేను ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా పెద్ద మనసు ఉండాలి ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే. సో ఈ సందర్భంగా ఆయనకి మరోసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మన ఎంఈఓ గారు, అలాగే గుండారెడ్డి గారిని, అలాగే మన జేవీ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శిని, అలాగే మన మండల కార్యదర్శి వీళ్ళందరూ కలిసి ప్రజెంట్ జరగబోయే పరీక్షా పేపర్ని రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
లాగే ఉంటుంది. ఇది క్వశ్చన్ పేపర్ లాగా లేదు. మీరు అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఎగ్జామ్ రాసినట్టుగా ఉంటుంది. కనుక అందరూ యాక్టివ్గా మంచిగా రాసి మళ్ళీ మనల్ని జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో నిలబెడతారా? నిలబెడతా అని మాట ఇవ్వాలి. ఎక్కడ వాయిస్ రావట్లా? Okay, thank you.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంఈఓ గారు రఘురామయ్య గారికి, అట్లాగే యూటీఎఫ్ నాయకులు వెంకటరెడ్డి గారు, అట్లాగే జిల్లా ప్రధాన కార్య మండల ప్రధాన కార్యదర్శి గారు మన రమణారెడ్డి సారు, అట్లాగే మన మన రెండు మండలాలకు సంబంధించి కురిచేడు, Darsi మండలాల జేయూబీ నాయకులు, ఉపాధ్యాయ మిత్రులు, అట్లాగే విద్యార్థిని విద్యార్థులారా, మీ అందరికీ శుభాకాంక్షలు. Good morning all of you. Good morning, good morning all of you. Very good morning, thank you. ఇది చెకుముకి సైన్స్ సంబరాలు అని మనం జరుపుకుంటున్నాం. ఇక్కడ చూశారు కదా, చెకుముకి సైన్స్ సంబరాలు అంటే ఏంటి? It is a science festival. Festival ప్రశాంతంగా ఉండదు, కేక పుట్టించాలి, ఆడుతూ పాడుతూ చేసుకోవాలి, అవునా? సంబరాలు అంటే అవే కదా, ఫెస్టివల్ అంటే అదే కదా, ఆట పాటలతో చేసుకోవాలి. సో దాంట్లో బా దాంతో పాటుగా మనం సైన్స్ సంబరాలు కాబట్టి సైన్స్ గురించి తెలుసుకోవాలి, షేర్ చేసుకోవాలి, మాట్లాడుకోవాలి. సో జన విజ్ఞాన వేదిక అంటే ఏంటి, అసలు సైన్స్ ఏంటి, మనకు సైన్స్ ఏం చెప్తుంది, మనం ఏం చేస్తున్నాం, ఈ రెండు మూడు ముఖ్య విషయాలు మీ ముందు ప్రస్తావన చేస్తాను. మీరు మరింతగా లోతుగా అధ్యయనం చేయాలి సైన్స్ విషయాల మీద, శాస్త్రీయ అవగాహన కల్పించుకోవడం కోసం మీరంతా కూడా.
Like, share, subscribe, and get notification.